ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 5 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించునట్లు దూతల కంటే కొంచెము తక్కువవాడుగా చేయబడిన యేసు మరణం పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. వ్యాఖ్యానాంశం మహిమలోనున్న నరుడు. వ్యాఖ్యానాంశం మహిమలోనున్న నరుడు. వ్యాఖ్యానం: హెబ్రీ పత్రిక దేవుని కుమారునిగా ప్రభు అయిన యేసు యొక్క మహిమలను మన ముందు ఉంచడంతో ప్రారంభమవుతుంది. ఎట్లనగా, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండెను అని హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలో రాయబడింది. రెండవ అధ్యాయము మనుష్య కుమారునిగా యేసు యొక్క మహిమలను మన ముందు ఉంచుతుంది. మొదటి మనుష్యుడైన ఆదాము విఫలమై తాను పోగొట్టుకున్నదంతా యేసు ప్రభు తిరిగి సంపాదించాడని ఈ అధ్యాయం మనకు గుర్తు చేస్తుంది. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో ప్రభు అయిన యేసు దేవదూతల కంటే శ్రేష్ఠుడని మనకు కనుపరచబడింది. అయినప్పటికీ ఆయన మన కోసం మరణాన్ని రుచిచూచి మరణబాధ అనుభవించటానికి దేవదూతల కంటే కొంచెం తక్కువవానిగా చేయబడ్డాడని నేటి మన ధ్యానవచనం తెలుపుచుంది. మరి మనం ఆయనను ఇప్పుడు ఎలా చూస్తున్నాము? ఇప్పుడు ఆయన మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా చూస్తున్నాం. ఇప్పుడు ఆయన మహిమలో ఉన్న నరుడుగా ఉన్నాడు. దేవుని కుడిపార్శ్వమున ఉన్న నరుడుగా ఉన్నాడు. ఈ నరుని దేవుడు ఘనపరచాలని కోరుచున్నాడు. స్తుతిపాత్రుడైన ఈయనను మనం మనుష్య కుమారునిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో చూస్తున్నాం. ఇది మెస్సీయకు సంబంధించిన పదం. రాబో దినాన ఆయన కోసం ఎదురు చూచే వాటిని మనకి ఈ పదం గుర్తు చేస్తుంది. ఆయన మన రక్షకుడు గనక ఆయనను యేసుగా చూస్తున్నాము. 2వ అధ్యాయం 9వ వచనం చదవండి. దేవుని మహిమ కొరకు మనల్ని ప్రత్యేకించువాడు గనక పరిశుద్ధపరిచేవాడుగాను మన రక్షణకర్తగాను ఆయన్ను చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10, 11 వచనాలు చదవండి. మనం ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడుగాను ఆయనను చూస్తున్నాము అని హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం చదివితే అర్థమవుతుంది. ఇప్పుడు అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచున్నవానిగాను మనలను తన సహోదరులని పిలవడానికి సిగ్గుపడని వానిగాను 2వ అధ్యాయములో ఆయన మన ముందు ఉంచబడుచున్నాడు.
ఆయన తన తండ్రి సన్నిధికి తన వారిని నడిపించడం కనబడుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12, 13 వచనాలు చదవండి. అయితే ఇప్పుడు తాను నరునిగా వచ్చినందువలన ఆయన ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధించిన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను అని హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో చదువుతాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.